Good morning everybody. ఈరోజు పిల్లల్లో ఉండే హ్యాబిట్స్ గురించి, వాళ్ళు చిన్నప్పటి నుంచి ఎలా ఉంటే వాళ్ళు చక్కగా మంచి సూపర్ కిడ్స్గా తయారవుతారు అనే విషయం గురించి మనం చెప్పుకుందాం. పిల్లలు స్కూల్లో అన్నిట్లోనూ చాలా ఫాస్ట్గా ఉండాలి అంటే చదువులో కానీ, ఆటపాటల్లో కానీ, అన్ని విషయాల్లో కూడా వాళ్ళు బాగుండాలి. సేమ్ టైం హ్యాపీగా హెల్తీగా ఉండాలి. ఇవన్నీ చక్కగా జరగాలి అంటే ఏం చేయాలి అనే దాని గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాం. అదేంటంటే పిల్లలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉదయాన్నే అంటే ఎర్లీ మార్నింగ్ లేవాలి. లేస్తే ఎలా ఉంటుందంటే వాళ్ళకి బోల్డన్ని చాలా లాభాలు వస్తాయి. చాలా లాభాలు అంటే ఏంటి? అన్ని పనులు చక్కగా శాంతంగా చేసుకోగలుగుతారు. అలాగే త్వరగా నిద్రపోవడం కూడా వాళ్ళకి అలవాటు అవుతుంది. ఎందుకంటే త్వరగా లేచారనుకోండి వాళ్ళకి ఆటోమేటిక్గా స్కూల్లో అలసిపోతారు, బాగా చదువుకుంటారు. అన్నీ అయిన తర్వాత వాళ్ళకి నిద్ర కూడా త్వరగానే పడుతుంది. అంచేత గుడ్ హ్యాబిట్స్కి మూలం ఏంటంటే త్వరగా నిద్ర లేవటం. అలాగే మానసికంగా కూడా వాళ్ళు చురుగ్గా ఉంటారు. ఉదయాన్నే నిద్రలేచే పిల్లలు సమయానికి పనులన్నీ పూర్తి చేసుకుంటారు. అలసట, చిరాకు అలాంటివి మచ్చుకైనా కూడా కనిపించవు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళ టైం ఉంటుంది, చక్కగా నీట్గా చేసుకుంటారు అన్ని పనులు. ఒకరోజు లేట్ అయిందనుకోండి, అబ్జర్వ్ చేయండి, ఆ రోజు ఎలా ఉంటుంది, కంగారు కంగారుగా చిరాకుగా ఉంటారు. అలాగే హోంవర్క్ చేశారో లేదో తెలీదు. అదేవిధంగా బ్రేక్ఫాస్ట్ తినడానికి టైం ఉండదు. సో వాళ్ళు చిరాకుగా ఉంటారనమాట. సో వాళ్ళు ఎర్లీగా లేస్తే మంచిది. అలాగే డైలీ చేసే పనులకి ఆటంకం రాకుండా ఉంటుంది. అలాగే హెల్త్ కూడా కంట్రోలింగ్గా ఉంటుంది. చక్కగా లేచిన పిల్లలకి, ఎర్లీగా లేచిన పిల్లలకి హెల్త్ కూడా మంచి కండిషన్లో ఉంటుంది. నెక్స్ట్ పాయింట్, ఉదయాన్నే నిద్రలేచే పిల్లలు చదువులో కూడా చాలా చురుగ్గా ఉంటారు. అలాగే క్లాసులో కూడాను గ్రేడ్లు, మంచి మార్కులు, మంచి ర్యాంకులు వాళ్ళకి అన్నీ రావడానికి అవకాశం ఉంటుంది. అన్నింటిలోనూ కూడా వాళ్ళ యొక్క టాలెంట్ చూపిస్తారు. రాత్రి తొందరగా పడుకోవటం అలవాటు అవుతుంది వాళ్ళకి. ఎందుకంటే అట్లా చేయడం వల్ల అలసిపోతారు కదా పిల్లలు. అంచేత ఎర్లీ మార్నింగ్ లేవడం, అలాగే ఎర్లీగానే టైం టు టైం వాళ్ళకి అర్థమవుతుంది. ఇది పిల్లల్లో కాన్సన్ట్రేషన్ని అలాగే జ్ఞాపక శక్తిని కూడా పెంచుతుంది. చదువులో కూడా వాళ్ళు ఫాస్ట్గా ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే నెక్స్ట్ పాయింట్, చదువు ఇష్ట ఇష్టాలు అప్పగించిన పనులు. చదువులో కూడా ఫాస్ట్గా ఉంటారు వాళ్ళు. అదేవిధంగా వాళ్ళకి ఇష్టమైన పనులు, ఎవరిని అప్పగించిన పనులు, ప్రాజెక్ట్ వర్క్స్ లాంటివి ఏమైనా ఇచ్చామనుకోండి, అవన్నీ కూడా వాళ్ళు చాలా చక్కగా చేసుకోవడానికి టైం వాళ్ళు చక్కగా యూజ్ చేసుకోవడానికి అలా అలవాటు అవుతుంది ఫస్ట్ నుంచి కూడా. నెక్స్ట్ పాయింట్, ఉదయమే నిద్రలేచిన పిల్లలకు వ్యాయామం కూడా చేయొచ్చు. వాళ్ళు ఎక్సర్సైజ్లు కూడా చేస్తారు. అంటే వాళ్ళ ఫాదర్తో, వాళ్ళ గ్రాండ్ ఫాదర్తో అట్లా ఏంటంటే వాకింగ్ చేయడమని, అట్లాంటివి వాటర్ తాగటము, అలాగే యోగా చేయడం లాంటివి చేయడం వల్ల వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటారు. అదేవిధంగా పొద్దున్నే నిద్రలేచే పిల్లలు మెదడు పనితీరు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది అద్భుతంగా ఉంటుంది. అంతేకాకుండా వాళ్ళ నైపుణ్యాలు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ పనితీరు కూడా సూపర్ కిడ్స్ని తలపిస్తారు అన్నమాట. వీళ్ళు సూపర్ కిడ్డా, వీడు మీ అబ్బాయి చాలా సూపర్ కిడ్ అండి, చాలా చక్కగా చదువుతాడు అంటారు అనమాట. పిల్లలు ఉదయాన్నే నిద్రలేస్తే మార్నింగ్ డ్రింకు, అల్పాహారం అంటే బ్రేక్ఫాస్ట్ అండ్ మిస్ అవ్వకుండా చక్కగా తినడం వల్ల పిల్లలు చక్కగా ఎదగడానికి, చక్కగా హెల్తీగా ఉండడానికి బాగుంటుంది, హ్యాపీగా కూడా ఉంటారు. All the best children.